అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఇరుక్కుపోయినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెలికితీత కార్యక్రమం దగ్గర అయితే ఉన్నాం. ప్రస్తుతం ఎనిమిది రోజు ఆపరేషన్ అయితే స్టార్ట్ అవబోతోంది. ఆపరేషన్ హెచ్ బ్లాక్ విధానంలో అయితే ఈ ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చేసినటువంటి మూడు విధానాలు ఫెయిల్ అవడంతో water loading and operation H block విధానంలో ఈ బోట్లు బయటకు తీసే ప్రయత్నం అయితే కొనసాగుతూ ఉంది. మరికొద్దిసేపట్లో బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు, దానికి సంబంధించినటువంటి ఇంజనీర్లు, అలానే కాకినాడ నుంచి వచ్చినటువంటి అబ్బుల టీం, అలానే వైజాగ్ నుంచి వచ్చినటువంటి sea line scuba diving team వాళ్ళు కలిసి ఈ ప్రా ఆపరేషన్ అయితే ఈరోజు ప్రారంభించబోతూ ఉన్నారు. రాత్రి అంతా కొనసాగినటువంటి ఆపరేషన్ సత్ఫలితాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ ఉన్నటువంటి బోట్స్ని గొల్లపూడి వైపు దూరంగా తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే ముమ్మరం చేయబోతున్నారు. ప్రస్తుతం చూడొచ్చు, నదీ గర్భంలో పూర్తిగా మునిగిపోయినటువంటి బోటు భాగాలు ఏవైతే ఉన్నాయో రాత్రి చేసినటువంటి ఆపరేషన్తో పైకి తేలినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఈ ఆపరేషన్ హెచ్ బ్లాక్ విధానంలో ఏవైతే ఐరన్ బీములు లేదా గడ్డర్లు రెండు బోట్లని కలిపి లింక్ చేసినటువంటి పద్ధతి ఉందో, ఈ డ్రెడ్జింగ్ పడవల్లో వాటర్ నింపి ఈ వాటర్ లోడింగ్ ద్వారా నదీ గర్భంలోకి ఈ రెండు పడవలు కూడా మునిగినటువంటి తరుణంలో ఈ ఇక్కడ లింక్ చేసినటువంటి చైన్లు ఏవైతే ఉన్నాయో లాక్ సిస్టంలో నదీ గర్భంలో ఉన్నటువంటి పడవని లాక్ చేసి ఆ తర్వాత వాటర్ని తొలగించి ఆ పడవనైతే పైకి తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి బోటు వెయిట్ అనేది దాదాపుగా వాటర్తో కలిపి మూడు వందల యాభై టన్నులు ఉండటం వల్ల ఈ ఆపరేషన్ అనేది మందకొడిగా సాగుతుందని చెప్పేసి బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఇంజనీర్లు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి దుర్గాఘాట్ వైపున ఈ సంస్థ ప్రతినిధులు అలానే అబ్బుల్ టీం, స్కూబా డైవింగ్ టీం అయితే ఆపరేషన్ కొనసాగించడానికి రెడీ అవుతున్నారు. ప్రస్తుతం సమయం మార్నింగ్ ఏడు గంటలు అవుతుంది. మీరు చూడొచ్చు, నిన్నటి వరకు అసలు కనిపించినటువంటి మునిగిపోయిన బోట్లు ఏవైతే ఉన్నాయో వాటి విడి భాగాలు ఈరోజు పైకి తేలుతూ కనిపిస్తున్నటువంటి పద్ధతిలో పరిస్థితి మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ హెచ్ బ్లాక్ విధానంలో రెండు బోట్లని కలిపేసి వెల్డింగ్ చేసినటువంటి ఆ పద్ధతిలో వాటికి ఉన్నటువంటి ఏవైతే ఆ లింక్స్ ఉన్నాయో ఈ పక్క ఆ పక్క దాదాపుగా ఈ బోటుకు ఒక ఐదు లింకులు, ఈ బోటుకు ఒక ఐదు లింకులు అయితే పెట్టి ఆ ప్రస్తుతానికి ఆ పడవలను వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఈ విధానం కొంత మందకొడిగా సాగుతుందని చెబుతున్నట్టుకి కారణం ఏంటంటే లోపల ఉన్నటువంటి ఇసుక మేటలు ఏవైతే ఉన్నాయో అవి అడ్డుగా ఉండటం వల్ల బోట్ అనేది పైకి తేలడం ఆలస్యం అవుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో అండర్ గ్రౌండ్ అంటే వాటర్ నదీ గర్భం లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఇసుక మేటలను తొలగించే ప్రక్రియ చేపట్టినట్లయితే ఈ బోటుని ఇక్కడ నుంచి తొలగించే ప్రక్రియ చాలా సులభం అవుతుందని చెప్తూ ఉన్నారు. ఈ బోటును ఒక్కటి తీసేయడం ద్వారా మిగిలిన రెండు బోట్లని చాలా ఈజీగా బయటకు తీయొచ్చని బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఇంజనీర్లు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ప్రస్తుతం గత ఎనిమిది రోజులుగా ఈ ఆపరేషన్స్ కొనసాగుతున్నటువంటి తరుణంలో ప్రభుత్వానికి ఎన్ని కోట్ల రూపాయల నష్టం వస్తుందో, ఎన్ని కోట్ల రూపాయల నష్టం కలిగి ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తున్నారు. ఎస్, అది నిజంగానే వాస్తవం. ఎందుకంటే బ్యారేజ్కి ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లు దెబ్బతినడంతో మూడు కౌంటర్ వెయిట్లు విరిగిన పరిస్థితిలో ఆ మూడు కౌంటర్ వెయిట్లని కూడా కొత్తవి అమర్చడానికి దాదాపు కొన్ని కోట్ల రూపాయలు అయితే వెచ్చించాల్సి వచ్చింది. అంతకు మించి ఇక్కడ నదీ గర్భంలో బ్యారేజ్ దగ్గర మునిగిపోయినటువంటి బోట్లు తీయడానికి కూడా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయితే అవుతుంది. ఎందుకంటే ఆ plan A, plan B, plan C మూడు ప్లాన్లు విఫలమైనవి. మూడు ప్లాన్లు మూడు టీములు చేసినటువంటి తరుణంలో మూడు టీములకు కూడా ప్రభుత్వం తరఫున డబ్బులు అయితే చెల్లించాల్సి వచ్చింది. మొదటి ప్లాన్ ప్రకారం భారీ క్రేన్లతో దాదాపుగా యాభై టన్నుల బరువు ఉన్నటువంటి వెయిట్ని లిఫ్ట్ చేసేటువంటి కేర్ క్రేన్లు రెండు తీసుకొచ్చి ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి ప్లాన్ ఏ ప్రకారం అయితే ఆపరేట్ చేశారు. కానీ బోటు యొక్క వెయిట్ని సరిగ్గా అంచలేనటువంటి అంచనా వేయలేనటువంటి తరుణంలో ఆ క్రేన్ల వెయిట్ యాభై టన్నులు రెండు కలిపి వంద టన్నులు లిఫ్ట్ చేయగలిగితే ఒక్కొక్క బోటే దాదాపుగా వంద టన్నులు, అందులో లోడ్ చేసినటువంటి ఇసుక కావచ్చు లేదా వాటర్లో మునిగి ఉండటం వల్ల దాని వెయిట్ అనేది మూడు వందల యాభై టన్నులు అవటం వల్ల ఆ ప్రాసెస్లో బోట్లు అనేవి ఇంచు కూడా కదలలేదు. అలానే నెక్స్ట్ రెండవ ప్రాసెస్లో హాట్ ఎయిర్ బెలూన్స్ ద్వారా ఈ బోట్లను పైకి లిఫ్ట్ చేద్దామని చూశారు. అది కూడా ఫెయిల్ అయింది. స్కూబా డైవింగ్ టీమ్ తోటి గ్యాస్ కట్టర్ తోటి ఈ బోట్లు ముక్కలు చేసి బయటకు తీద్దామని చూశారు. ప్రవాహ వేగం అనేది అధికంగా ఉండటం వల్ల ఆ బోట్ల ఆ ప్రక్రియ కూడా ఆ విఫలమైంది. అబ్బుల్ టీం వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బోట్లని ఐరన్ రోపులతోటి దుర్గాఘాట్ వైపు లాక్కెళ్దామని ప్రయత్నించినటువంటి తరుణంలో ఆ ఈ బోట్లు ఎంతకీ కదలకపోవడం, అలానే స్లూయిజ్ గేట్లు ఏవైతే ఉన్నాయో ప్రకాశం బ్యారేజ్ మీద ఆ గేట్లకి కట్టినటువంటి గోడ ఏ వాల్ ఏదైతే ఉందో ఆ వాల్ అడ్డుపడటంతో ఆ ప్రక్రియ కూడా ఫెయిల్ అయింది. ప్రస్తుతం ఆపరేషన్ హెచ్ బ్లాక్ అనే పద్ధతిలో ఇది సత్ఫలితాలు ఇస్తుందని ఇంజనీర్లు చెప్తూ ఉన్నారు. ఈ బోటు యొక్క భాగాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు నీళ్ల మీద తేలుతున్నాయి. ఇప్పుడు కాసేపట్లో అయితే ఇక్కడ ఆపరేషన్ అయితే ప్రారంభమవుతుందని ఇంజనీర్లు తెలియజేస్తున్నారు. మీరు చూడొచ్చు, నిన్నటి వరకు నదీ గర్భంలో ఉండిపోయి అసలు ఇక్కడ ఏమి లేదు అని అనిపించినటువంటి ఈ బోట్ ఏదైతే ఉందో ఆ బోట్ల ముందు భాగంలో కొంతమేర బయటికి కనిపిస్తుంది. అలానే ఇక్కడ బోటు యొక్క టాప్ ఏదైతే ఉందో సేమ్ ఇక్కడ కనిపిస్తున్న బోట్ల యొక్క టాప్ అలాంటిదే ఇక్కడ పైకి తేలినటువంటి పరిస్థితి. ఆపరేషన్ హెచ్ బ్లాక్ విధానం మాత్రం ఇక్కడ సత్ఫలితాలు ఇస్తుందని వీళ్ళు భావిస్తున్నారు. ఆ వాటర్ లోడింగ్ ప్రాసెస్ అనేది మరి కాసేపట్లో ఇక్కడ స్టార్ట్ అవబోతుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఈ బోటును కనుక ఇక్కడ నుంచి తరలించి గొల్లపూడి వైపు తీసుకెళ్ళగలిగినట్లయితే మిగతా రెండు బోట్లని చాలా ఈజీగా మేము ఇక్కడ నుంచి తీయగలుగుతాం అంటున్నారు. ఎందుకంటే అటు నుంచి వచ్చినటువంటి ఈ బోట్స్ ఏవైతే ఉన్నాయో మూడు బోట్లని ఒకదానికొకటి చైన్లతో కలిపి లింక్ చేసి మరీ వదిలేసినటువంటి తరుణంలో మూడు బోట్లు కలిసి ఉండటం వల్ల ఈ ప్రక్రియ అనేది చాలా ఆలస్యమైందని చెప్తూ ఉన్నారు. ఆ స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు మూడు బోట్లకి కలిపి వేసినటువంటి లింక్స్ని విజయవంతంగా అయితే గ్యాస్ కట్టర్లతో తొలగించారు. ప్రస్తుతం ఈ బోటు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ నుంచి గొల్లపూడి వైపు తీసుకెళ్లి ఈ ఆపరేషన్ హెచ్ బ్లాక్ని సక్సెస్ఫుల్గా ముగిస్తామని బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఇంజనీర్లు కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. మీరు ఇక్కడ చూడొచ్చు, పిల్లర్ నెంబర్ సిక్స్టీ సెవెన్ దగ్గర బ్యారేజ్ యొక్క బ్యారేజ్ని ఢీకొట్టి ఆగిపోయినటువంటి బోటు ఎలా ఉందనేది. ప్రతి ఒక్కరి మదిలో మెదులుతున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే, ఆ ఈ కౌంటర్ వెయిట్లు దెబ్బతినడం, దానికైనటువంటి ఖర్చు, అలానే ఈ బోట్లని బయటకు తీసేటటువంటి ప్రయత్నాలు విఫలమవుతున్నటువంటి తరుణంలో మరి ఈ బోట్స్ని తీయడానికి అయ్యేటటువంటి ఖర్చు ఎవరు భరిస్తారని ప్రతి ఒక్కరూ అంటుంది ఏంటంటే ఈ బోట్స్ యజమానులు ఎవరైతే ఉన్నారో వారి నుంచే ఈ ఖర్చును వసూలు చేయాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నారు. మరి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ప్రస్తుతం నదీ గర్భంలో మునిగిపోయినటువంటి బోట్ ఏవైతే ఉందో ఆ బోటును ఫస్ట్ బయటకు తీసినట్లయితేనే మిగతా ఇక్కడ ఉన్నటువంటి రెండు బోట్లు కూడా బయటకు తీయడం సాధ్యపడుతుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి ఈ బోట్ల వెయిట్ అనేది దాదాపుగా మూడు వందల యాభై టన్నులు విత్ వాటర్ దానిలోకి వెళ్ళిపోవడం వల్ల మూడు వందల యాభై టన్నులు ఉన్నటువంటి బోట్ని బయటకు తీయడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి పని అని చెప్తూ ఉన్నారు. మీరు చూడొచ్చు, దుర్గా ఘాట్ వైపు ఆల్రెడీ అబ్బుల్ టీం అలానే స్కూబా డైవింగ్ టీం వాళ్ళు రెడీ అవుతున్నటువంటి పరిస్థితులు కూడా మీరు అక్కడ గమనించవచ్చు. ఆ ఈ ఆపరేషన్ అనేది కాసేపట్లో స్టార్ట్ చేస్తామని చెప్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఏదైతే గొల్లపూడి వైపు మీకు దూరంగా కనిపిస్తూ ఉండొచ్చు, ఇటు భవానీ ఐలాండ్ అలానే ఇటు పక్క గొల్లపూడి ఐలాండ్, గొల్లపూడి వైపు ఈ బోట్స్ని అయితే తీసుకెళ్లే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. రాత్రంతా కూడా సోమవారం నైట్ అంతా కూడా సహాయక చర్యలు ఇక్కడ బోట్ బయటికి తీసేటటువంటి ఆపరేషన్ సాగినప్పటికీ ఇసుక మేటలు వేయటం వల్లే ఆ బోటు బయటికి రాలేదని చెప్పి కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇంజనీర్లు తెలియజేస్తున్నారు. కానీ ఈరోజు ఖచ్చితంగా స్కూబా డైవింగ్ టీం వారి సహాయంతో కింద ఉన్నటువంటి ఇసుక మేటల్ని మేము తొలగించి ఈ బోట్ని గొల్లపూడి వైపు ఖచ్చితంగా తీసుకెళ్ళిపోతామని చెప్తున్నారు. ఒక బోటు తొలగించిన తొలగించిన వెంటనే మిగతా రెండు బోట్లు కూడా చాలా ఈజీగా ఇక్కడ నుంచి కదులుతాయి అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే నదీ గర్భంలో మునిగిపోయినటువంటి బోట్స్ తీయడమే కష్టం. ఒక బోట్ ఆల్రెడీ ఇక్కడ పైకి తేలి కనిపిస్తూ ఉంది కాబట్టి ఈ బోట్ని తీసుకెళ్ళడం పెద్ద కష్టం కాదని కూడా వీళ్ళు చెప్తున్నారు. దాదాపు నలభై ఐదు నుంచి యాభై మీటర్ల పొడవున్న ఆ బోటు, అంటే దగ్గర దగ్గర నూట వంద నుంచి నూట యాభై అడుగుల పొడవున్నటువంటి బోటు, ఇరవై అడుగుల వెడల్పు, అలానే పద్దెనిమిది అడుగులు ఎత్తున్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో రెండు వందల యాభై టన్నుల ఇసుకను ఒకేసారి తీసుకెళ్ళేటటువంటి డ్రెడ్జింగ్ బోట్లు ఇక్కడ మునిగిపోయిన మూడు కూడా మరి యాదృచ్ఛికంగా చేశారా లేదంటే కుట్రకోణం ఉందని ప్రభుత్వం చెప్తున్నటువంటి తరుణంలో మూడు బోట్లని కలిపేసి ఉద్దండరాయనపాలెం వైపు నుంచి గొల్లపూడి వైపు తీసుకొచ్చి మూడు బోట్లకి చైన్ లింక్ వేసేసి ఒక ప్లాస్టిక్ రోపుతో మాత్రమే మూడు బోట్లని కలిపి పదకొండున్నర లక్షల క్యూసెక్కుల వరద వచ్చినప్పుడు అక్కడ ఒక కేవలం ఒక ప్లాస్టిక్ రోప్ సహాయంతోనే వాటిని నిలిపి ఉంచడం అనేది అనేక అనుమానాలకి తావిస్తున్నటువంటి తరుణంలో ఇటు ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడం, అటు పక్క కొన్ని కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అవడం అనేది కూడా హర్షించదగ్గ విషయం కాదని అందరూ భావిస్తున్నారు. మరి ఈ బోట్ల వెనక ఖచ్చితంగా కుట్ర ఉంది, దాన్ని ఛేదిస్తామని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఇది వర్షాకాలం సీజను, మరలా వరదలు రావచ్చు, ఏదైనా ప్రకృతి విపత్తులు రావచ్చు. ఈలోపే ఇక్కడ ఉన్నటువంటి ఈ బోట్స్ని క్లియర్ చేయాలని అయితే ప్రభుత్వం శతవిధాల ప్రయత్నం చేస్తుంది. వారి ప్రయత్నాలకి ఈ హెచ్ బ్లాక్ విధానం ఏదైతే ఉందో, ఆపరేషన్ హెచ్ బ్లాక్ అనేది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా అవుతుంది అని చెప్పేసి కూడా అధికారులు కానీ ఇంజనీర్లు కానీ అందరూ భావిస్తున్నారు. మరి కొద్దిసేపట్లో అయితే ఇక్కడ ఆపరేషన్స్ కూడా అన్నీ ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈరోజు ఈవినింగ్ లోపు ఇక్కడ బోట్స్ని తొలగించే కార్యక్రమం విజయవంతం అవ్వాలని అందరం కోరుకుందాం. Thank you.